ఓం శాంతి. 3/5/2025. మధురమైన పిల్లలు, స్వయాన్ని రాజ్యతిలకాన్ని ఇచ్చుకునేందుకు యోగ్యులుగా తయారు చేసుకోండి. ఎంతగా చదువును చదువుకుంటారో, శ్రీమతంపై నడుస్తారో అంతగా రాజ్యతిలకము లభిస్తుంది. ప్రశ్న: ఏ స్మృతిలో ఉన్నట్లయితే రావణత్వపు స్మృతి విస్మృతి అవుతుంది? జవాబు: సదా స్మృతిలో ఉండాలి. మేము స్త్రీ పురుషులము కాదు, మేము ఆత్మలము. మేము పెద్ద బాబా అనగా శివ బాబా నుండి చిన్న బాబా అనగా బ్రహ్మా బాబా ద్వారా వారసత్వాన్ని తీసుకుంటున్నాము. ఈ స్మృతి రావణత్వపు స్మృతిని మరిపింపచేస్తుంది. ఎప్పుడైతే మనము ఒక్క తండ్రికి పిల్లలు అన్నది స్మృతిలోకి వస్తుందో అప్పుడు రావణత్వపు స్మృతి సమాప్తమవుతుంది. ఇది కూడా పవిత్రంగా ఉండేందుకు చాలా మంచి యుక్తి, కాని ఇందులో శ్రమించాల్సి వస్తుంది. పాట: మిమ్మల్ని పొంది అన్నీ పొందాము. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తారు. చూడండి, అందరూ తిలకాన్ని ఇక్కడ బురుకుటిలో దిద్దుకుంటారు. ఈ స్థానము ఒకటేమో ఇది ఆత్మ యొక్క నివాస స్థానం, మరొకటి రాజ్యతిలకాన్ని కూడా ఇక్కడే దిద్దుతారు. ఇది ఆత్మకు గుర్తుగా ఉండనే ఉంది. ఇప్పుడు ఆత్మకు తండ్రి యొక్క స్వర్గవారసత్వం కావాలి, విశ్వపు రాజ్యతిలకము కావాలి. సూర్యవంశీ చంద్రవంశీ మహారాజులు మహారాణులుగా అయ్యేందుకు చదువుకుంటారు. ఈ చదువును చదువుకోవడం అనగా మీ కొరకు మీరు రాజ్యతిలకాన్ని ఇచ్చుకోవడం. మీరిక్కడికి వచ్చిందే చదువుకోవడానికి. ఆత్మ ఏదైతే ఇక్కడ నివసిస్తుందో ఆ ఆత్మ అంటుంది, బాబా మేము మీ నుండి విశ్వం యొక్క స్వరాజ్యాన్ని తప్పకుండా పొందుతాము. ప్రతి ఒక్కరూ తమ కొరకు తాము పురుషార్థం చెయ్యాలి. పిల్లలు అంటారు, బాబా మేము ఇటువంటి సుపుత్రులుగా అయి చూపిస్తాము. మేము ఎలా నడుచుకుంటున్నాము అని మీరు మా నడవడికను చూస్తూ ఉండండి. మనము స్వయానికి రాజ్యతిలకాన్ని ఇచ్చుకునేందుకు యోగ్యులుగా అయ్యామా లేదా అని మీరు కూడా తెలుసుకోగలరు. పిల్లలైన మీరు తండ్రికి సుపుత్రులుగా అయి చూపించాలి. బాబా మేము మీ పేరును తప్పకుండా ప్రసిద్ధి చేస్తాము. మేము మీకు సహాయకులుగా అనగా స్వయానికి సహాయకులుగా అయి భారత్పై మా రాజ్యం చేస్తాము.
భారతవాసులు అంటారు కదా, ఇది మా రాజ్యము అని. కాని ఇప్పుడు విషయ వైతరణి నదిలో పడి ఉన్నారని పాపం వారికి తెలియదు. ఆత్మలమైన మన రాజ్యమైతే లేదు. ఇప్పుడు ఆత్మ తలక్రిందులుగా వేలాడుతూ ఉంది. తినడానికి కూడా లభించడం లేదు. ఎప్పుడైతే ఇటువంటి పరిస్థితి ఏర్పడుతుందో అప్పుడు బాబా అంటారు, ఇప్పుడైతే నా పిల్లలకు తినడానికి కూడా లభించడం లేదు. ఇప్పుడు నేను వెళ్ళి వీరికి రాజయోగాన్ని నేర్పిస్తాను. కావున తండ్రి రాజయోగాన్ని నేర్పించడానికి వస్తారు. పిల్లలు అనంతమైన తండ్రిని స్మృతి చేస్తారు. వారు కొత్త ప్రపంచాన్ని రచించేవారు. తండ్రి పతిత పావనుడు కూడా, జ్ఞానసాగరుడు కూడా. ఈ విషయాలు మీ బుద్ధిలో తప్ప ఇంకెవ్వరి బుద్ధిలోనూ లేవు. తప్పకుండా మన బాబా జ్ఞానసాగరుడు, సుఖసాగరుడు అని కేవలం పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. ఈ మహిమను పక్కాగా గుర్తుంచుకోండి, మర్చిపోకండి. ఇది తండ్రి మహిమ కదా. ఆ తండ్రి పునర్జన్మరహితుడు. కృష్ణుడి మహిమ పూర్తిగా వేరు. ప్రధానమంత్రి, రాష్ట్రపతి యొక్క మహిమైతే వేరువేరుగా ఉంటాయి కదా. తండ్రి అంటారు, నాకు కూడా ఈ డ్రామాలో ఉన్నతోన్నతమైన పాత్ర లభించి ఉంది. డ్రామాలోని పాత్రధారులకి ఇది అనంతమైన డ్రామా అని, దీని ఆయుష్షు ఎంత అని తెలియాలి కదా. ఒకవేళ తెలియకపోతే వారిని వివేకహీనులు అని అంటారు. కాని ఈ విషయాలను ఎవ్వరూ అర్థం చేసుకోరు. ఎలా ఉన్న మనుషులు ఎలా అయిపోతారు అన్న వ్యత్యాసాన్ని తండ్రి వచ్చి తెలియచేస్తారు. 84 జన్మలు ఎలా తీసుకుంటారు అనేది మనుషులకి పూర్తిగా తెలియదు. ఇప్పుడు మీరు అర్థం చేసుకోగలరు. భారత్ ఎంత ఉన్నతంగా ఉండేది, చిత్రాలు ఉన్నాయి కదా. సోమనాథ మందిరం నుండి ఎంత ధనాన్ని దోచుకుని వెళ్లారు, ఎంత ధనం ఉండేది. ఇప్పుడు పిల్లలైన మీరు ఇక్కడికి అనంతమైన తండ్రిని కలుసుకునేందుకు వచ్చారు. బాబా నుండి రాజ్యతిలకాన్ని శ్రీమతంపై తీసుకునేందుకు వచ్చామని పిల్లలకి తెలుసు. తండ్రి అంటారు, పవిత్రంగా తప్పకుండా అవ్వవలసి ఉంటుంది. జన్మ జన్మాంతరాలు విషయవైతర్ని నదిలో మునకలు వేస్తూ అలసిపోలేదా? మేము పాపులము, నిర్గుణులమైన మాలో ఏ గుణాలు లేవు అని అంటారు కూడా. అంటే తప్పకుండా ఒకప్పుడు గుణాలు ఉండేవి, అవి ఇప్పుడు లేవు. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. మనము విశ్వానికి యజమానులుగా, సర్వగుణ సంపన్నులుగా ఉండేవారము.
ఇప్పుడు ఏ గుణాలు లేవు. ఇది కూడా తండ్రి అర్థం చేయిస్తారు. పిల్లల యొక్క రచయిత తండ్రియే. కావున తండ్రికే పిల్లలందరిపైన దయ కలుగుతుంది. తండ్రి అంటారు, నాకు కూడా డ్రామాలో ఈ పాత్ర ఉంది. ఎంత తమోప్రధానంగా అయిపోయారు. అసత్యత, పాపాలు, గొడవలు ఏమేమి జరుగుతూ ఉన్నాయి. మేమొకానొక సమయంలో విశ్వానికి యజమానులుగా, డబల్ కిరీటదారులుగా ఉండేవారమని భారత్వాసులైన పిల్లలందరూ మర్చిపోయారు. తండ్రి వారికి స్మృతినిప్పిస్తున్నారు. మీరు విశ్వానికి యజమానులుగా ఉండేవారు. మళ్ళీ మీరు 84 జన్మలు తీసుకుంటూ వచ్చారు. మీరు మీ 84 జన్మలను మర్చిపోయారు. ఇది విచిత్రము. 84 జన్మలకి బదులుగా 84 లక్షల జన్మలు అని రాసేశారు. మళ్ళీ కల్పం యొక్క ఆయుష్ను కూడా లక్షల సంవత్సరాలు అని అనేస్తారు. ఘోర అంధకారంలో ఉన్నారు కదా. ఇది ఎంత అసత్యము! భారతే సత్యఖండంగా ఉండేది. భారతే అసత్యఖండంగా ఉంది. అసత్యఖండాన్ని ఎవరు తయారు చేశారు? సత్యఖండాన్ని ఎవరు తయారు చేశారు అన్నది ఎవ్వరికీ తెలియదు. రావణుడి గురించి అసలేమీ తెలియదు. భక్తులు రావణ్ణి కాలుస్తారు. ఎవరైనా ధార్మిక మనస్తత్వం కల వ్యక్తి ఉంటే మనుషులు ఏమేం చేస్తారు అని మీరు వారికి చెప్పండి. సత్యుగము దేన్నైతే స్వర్గము, పారడైజ్ అని అంటారో అక్కడికి అసురుడైన రావణుడు ఎక్కడి నుండి వచ్చాడు? నరకానికి చెందిన మనుషులు అక్కడ ఎలా ఉండగలరు? ఇది తప్పకుండా పొరపాటేనని అప్పుడు అర్థం చేసుకుంటారు. మీరు రామరాజ్యం యొక్క చిత్రంపై అర్థం చేయించవచ్చు. ఇందులో రావణుడు ఎక్కడి నుండి వచ్చాడు? మీరు అర్థం చేయిస్తారు కూడా. అయినా కాని అర్థం చేసుకోరు. అలా అర్థం చేసుకునేవారు ఎవరో అరుదుగా వెలువడతారు. మీరు ఎంత కొద్దిమంది ఉన్నారు, అది కూడా ఇంకా మున్ముందు ఎంతమంది నిలుస్తారు అనేది చూడాలి. బాబా అర్థం చేయించారు. ఆత్మ యొక్క చిన్న గుర్తును కూడా ఇక్కడే బ్రుకుటిలో చూపిస్తారు. పెద్ద గుర్తు రాజ్య తిలకం. ఇప్పుడు తండ్రి వచ్చి ఉన్నారు. స్వయానికి పెద్ద తిలకాన్ని ఎలా దిద్దుకోవాలి, మీరు స్వరాజ్యాన్ని ఎలా పొందగలరు అన్న మార్గాన్ని తెలియచేస్తారు. దానికి రాజయోగము అన్న పేరును పెట్టారు. రాజయోగాన్ని నేర్పించేవారు తండ్రి.
శ్రీకృష్ణుడు తండ్రి అవ్వగలరా? వారైతే బాలుడు. రాధతో స్వయంవరం జరిగిన తర్వాత వారికి ఒక కొడుకు ఉంటారు. ఇకపోతే శ్రీకృష్ణుడికి ఇంతమంది రాణులు మొదలైన వారిని చూపించారు. ఇది అసత్యం కదా? కాని ఇది కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. ఇటువంటి విషయాలను మళ్లీ కూడా వింటారు. ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధిలో ఉంది, ఆత్మలమైన మనము పాత్రను అభినయించడానికి ఏ విధంగా పైనుండి వస్తాము. ఒక శరీరాన్ని వదిలి ఇంకొకటి తీసుకుంటాము. ఇది చాలా సహజం కదా. కొడుకు జన్మిస్తాడు, ఇలా మాట్లాడు అని అతనికి నేర్పిస్తారు. అలా నేర్పించడంతో నేర్చుకుంటాడు. మీకు బాబా ఏం నేర్పిస్తారు? కేవలం తండ్రిని మరియు వారసత్వాన్ని స్మృతి చెయ్యండి అని అంటారు. నీవే తల్లివి తండ్రివి అని మీరు పాడుతారు కూడా. ఇలా ఆత్మ పాడుతుంది కదా. తప్పకుండా అపారమైన సుఖపు ఖజానాలు లభిస్తాయి. శివబాబా మనల్ని చదివిస్తున్నారని పిల్లలైన మీకు తెలుసు. ఇక్కడికి మీరు శివబాబా వద్దకొచ్చారు. భగీరథుడు అనగా మానవరథము కదా. వీరిలో పరంపిత పరమాత్మ విరాజమానమవుతారు. కాని రథము పేరేమిటి? ఇప్పుడు మీకు తెలుసు. వారి పేరు బ్రహ్మ. ఎందుకంటే బ్రహ్మ ద్వారా బ్రాహ్మణులను రచిస్తారు కదా. మొదట పిలక అయిన బ్రాహ్మణులు ఉంటారు, ఆ తర్వాత దేవతలు ఉంటారు. మొదటైతే బ్రాహ్మణులు కావాలి. అందుకే విరాట రూపాన్ని కూడా చూపించారు. బ్రాహ్మణులైన మీరే మళ్లీ దేవతలుగా అవుతారు. తండ్రి చాలా మంచి రీతిలో అర్థం చేయిస్తారు. అయినా కాని మర్చిపోతారు. తండ్రి అంటారు, పిల్లలు సదా గుర్తుంచుకోండి, మనము స్త్రీ పురుషులము కాదు, మనము ఆత్మలము. మనము పెద్ద బాబా నుండి చిన్న బాబా ద్వారా వారసత్వాన్ని తీసుకుంటున్నాము. అప్పుడు రావణత్వపు స్మృతి విస్మృతి అవుతుంది. ఇది పవిత్రంగా ఉండేందుకు చాలా మంచి యుక్తి. బాబా వద్దకు చాలామంది యుగల్స్ అనగా దంపతులు వస్తారు. ఇరువురు బాబా అనే అంటారు. మేము ఒక్క తండ్రికి పిల్లలము అన్నది స్మృతిలోకొచ్చినప్పుడు రావణత్వపు స్మృతి విస్మృతి అవ్వాలి. ఇందులో శ్రమించాల్సి వస్తుంది. శ్రమ లేకుండా ఏదీ జరగదు. మేము బాబాకు చెందిన వారిగా అయ్యాము, వారినే స్మృతి చేస్తాము. తండ్రి కూడా అంటారు, నన్ను స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనమవుతాయి. 84 జన్మల కథ కూడా చాలా సహజమైనది. ఇకపోతే తండ్రిని స్మృతి చేయడంలోనే శ్రమ ఉంది. తండ్రి అంటారు, పురుషార్థం చేసి తక్కువలో తక్కువ 8 గంటలైనా స్మృతి చెయ్యండి.
ఒక గడియ అరగడియ స్మృతి చెయ్యండి. క్లాస్లోకి వచ్చినప్పుడు తండ్రి మాకు చదివిస్తున్నారు అన్నది స్మృతిలోకి వస్తుంది. ఇప్పుడు మీరు తండ్రి సమ్ముఖంలో ఉన్నారు కదా. తండ్రి పిల్లలు పిల్లలు అంటూ అర్థం చేయిస్తారు. పిల్లలైన మీరు వింటారు. తండ్రి అంటారు, చెడు వినకండి, ఇది కూడా ఇప్పటి విషయమే. ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు, మనము జ్ఞానసాగరుడైన తండ్రి సమ్ముఖంలోకి వచ్చాం. జ్ఞానసాగరుడైన తండ్రి మీకు మొత్తం సృష్టి యొక్క జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. ఇక ఎవరైనా తీసుకుంటారా తీసుకోరా అనేది వారిపై ఆధారపడి ఉంటుంది. తండ్రి వచ్చి ఇప్పుడు మనకు జ్ఞానాన్ని ఇస్తున్నారు. మనము ఇప్పుడు రాజయోగాన్ని నేర్చుకుంటున్నాము. ఆ తర్వాత శాస్త్రాలు మొదలైన భక్తికి సంబంధించిన అంశాలేవీ ఉండవు. భక్తి మార్గంలో జ్ఞానము అంశమాత్రం కూడా ఉండదు. జ్ఞాన మార్గంలో మళ్ళీ భక్తి అంశమాత్రం కూడా ఉండదు. జ్ఞానసాగరుడు వచ్చినప్పుడే జ్ఞానాన్ని వినిపిస్తారు. వారి జ్ఞానం ఉన్నదే సద్గతి కొరకు. సద్గతి దాత ఒక్కరే, వారినే భగవంతుడు అని అంటారు. అందరూ ఆ ఒక్క పతిత పావన్నే పిలుస్తున్నప్పుడు వేరొకరు ఎలా ఉండగలరు? ఇప్పుడు తండ్రి ద్వారా పిల్లలైన మీరు సత్యమైన విషయాలను వింటున్నారు. తండ్రి వినిపించారు, పిల్లలు, నేను మిమ్మల్ని ఎంతటి షౌకారులుగా తయారు చేసి వెళ్ళాను. ఇది 5000 సంవత్సరాల నాటి విషయము. మీరు డబల్ కిరీటధారులుగా ఉండేవారు. పవిత్రతా కిరీటం కూడా ఉండేది. మళ్ళీ ఎప్పుడైతే రావణరాజ్యం వస్తుందో అప్పుడు మీరు పుజారులుగా అవుతారు. ఇప్పుడు తండ్రి చదివించడానికి వచ్చారు. కావున వారి శ్రీమతంపై నడవాలి. ఇతరులకి కూడా అర్థం చేయించాలి. తండ్రి అంటారు, నేను ఈ శరీరాన్ని అప్పుగా తీసుకోవలసి ఉంటుంది. మహిమ అంతా ఆ ఒక్కరిదే. నేనైతే వారి రథాన్ని. నేను ఎద్దుని కాదు, బలిహారమంతా మీదే. బాబా మీకు వినిపిస్తారు, నేను మధ్యలో వింటాను. నా ఒక్కరికే ఎలా వినిపిస్తారు? మీకు వినిపిస్తారు, అప్పుడు నేను కూడా వింటాను. వీరు కూడా పురుషార్థి విద్యార్థియే. మీరు కూడా విద్యార్థులే. వీరు కూడా చదువుకుంటారు, తండ్రి స్మృతిలో ఉంటారు. ఎంతటి సంతోషంలో ఉంటారు. నేను ఈ విధంగా అవ్వనున్నాను అని లక్ష్మీనారాయణను చూసి సంతోషం అనిపిస్తుంది.
మీరిక్కడికి వచ్చిందే స్వర్గపు యువరాజులు యువరాణులుగా అయ్యేందుకు. ఇది రాజయోగము కదా. లక్ష్యము ఉద్దేశం కూడా ఉంది. చదివించేవారు కూడా కూర్చొని ఉన్నారు. మరి అంతటి సంతోషం ఎందుకు కలగడం లేదు? లోలోపల చాలా సంతోషం ఉండాలి. బాబా నుండి మనము కల్పకల్పము వారసత్వము తీసుకుంటాము. ఇక్కడికి జ్ఞానసాగరుని వద్దకు వస్తాము. నీటికి సంబంధించిన విషయమేమీ లేదు. ఇదైతే తండ్రి సమ్ముఖంగా అర్థం చేస్తున్నారు. మీరు కూడా వీరిలాగా దేవతల్లాగా అయ్యేందుకు చదువుకుంటున్నారు. ఇప్పుడు మనము మన ఇంటికి వెళ్తున్నామని పిల్లలకి ఎంతో సంతోషం ఉండాలి. ఇప్పుడు ఎవరు ఎంత చదువుకుంటే అంత ఉన్నత పదవిని పొందుతారు. ప్రతి ఒక్కరూ తమ తమ పురుషార్థం చెయ్యాలి. నిరుత్సాహపడకండి. ఇది చాలా పెద్ద లాటరీ. అర్థం చేసుకున్నప్పటికీ కూడా ఆశ్చర్యం కలిగించే విధంగా వెళ్ళిపోయి చదువును వదిలేస్తారు. మాయ ఎంత శక్తివంతమైనది. అచ్చా, మధురాతి మధురమైన సికిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, స్వయాన్ని రాజ్యతిలకము ఇచ్చుకునేందుకు యోగ్యులుగా తయారు చేసుకోవాలి. సుపుత్రులైన పిల్లలుగా అయ్యి రుజువును చూపించాలి. నడవడికను చాలా రాయల్గా ఉంచుకోవాలి. తండ్రికి పూర్తి పూర్తి సహాయకులుగా అవ్వాలి. రెండో పాయింట్, మనము విద్యార్థులము, భగవంతుడు మనల్ని చదివిస్తున్నారు అన్న ఈ సంతోషంతో చదువును చదువుకోవాలి. ఎప్పుడూ కూడా పురుషార్థంలో నిరుత్సాహపడకూడదు. వరదానము, తమ అధికారం యొక్క శక్తి ద్వారా త్రిమూర్తి రచనను సహయోగులుగా చేసుకునే మాస్టర్ రచయిత భవ. త్రిమూర్తి శక్తులు మనస్సు, బుద్ధి మరియు సంస్కారం, ఇవి మాస్టర్ రచయితలైన మీ యొక్క రచన. వీటిని మీ అధికారం యొక్క శక్తితో సహయోగులుగా చేసుకోండి. ఏ విధంగా రాజు స్వయంగా కార్యాన్ని చేయరు, చేయిస్తారు. చేసేటువంటి రాజ్య కార్య వ్యవహారాలు వేరుగా ఉంటాయి. అలాగే ఆత్మ కూడా చేయించేటువంటిది. విశేషంగా ఈ త్రిమూర్తి శక్తులు చేసేటువంటివి. కావున మాస్టర్ రచయిత అన్న వరదానాన్ని స్మృతిలో ఉంచుకొని త్రిమూర్తి శక్తులను మరియు సాకార కర్మేంద్రియాలను సరైన మార్గంలో నడిపించండి. స్లోగన్: అవ్యక్త పాలన యొక్క వరదానపు అధికారమును తీసుకునేందుకు స్పష్టవాదిగా అవ్వండి.
అవ్యక్త సూచనలు: ఆత్మిక రాయల్టీని మరి పవిత్రత యొక్క పర్సనాలిటీని ధారణ చెయ్యండి. పవిత్రత అంటే కేవలం బ్రహ్మచర్యము కాదు, అది పునాది. కానీ దానితో పాటు మరో 4 కూడా ఉన్నాయి. క్రోధము మరియు మిగిలిన సహచరులు ఎవరైతే ఉన్నారో ఆ మహాభూతాల త్యాగము, వాటితో పాటు వాటి పిల్లాపాపలేవైతే చిన్న చిన్నవి అంశమాత్రంగా వంశమాత్రంగా ఉన్నాయో వాటిని కూడా త్యాగం చెయ్యండి. అప్పుడే పవిత్రత యొక్క ఆత్మిక హుందాతనంను ధారణ చేశారు అని అంటారు. ఓం శాంతి.